అకాల వర్షంతో రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. మంచిర్యాల జిల్లాలోని దండేపల్లి, జన్నారం మండలాల్లో కురిసిన వర్షాల వల్ల మొక్కజొన్న పంట పూర్తిగా నేలరాలినట్లు తెలిపారు. ఆరుగాలం శ్రమించి పంట చేతికొచ్చే సమయంలో వాన వల్ల నిండా మునిగిపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రాథమిక సర్వే నిర్వహించిన అంజిత్ దాదాపు 280 ఎకరాల్లో మొక్కజొన్న, వరి పంటలు పూర్తిగా దెబ్బతిన్నట్లు తెలిపారు. పూర్తిస్థాయి విచారణ అనంతరం తుది నివేదికను ప్రభుత్వానికి సమర్పించనున్నట్లు తెలిపారు.
నమస్కారం. నేను అంజిత్ కుమార్, మండల వ్యవసాయ అధికారి, దండపల్లి మండలం. నిన్న కురిసినటువంటి అకాల వర్షాలకు గాను మండలంలోని మొక్కజొన్న పంట నేలకూరడం జరిగింది. పంట అనేది బాగా దెబ్బతినడం జరిగింది. సో ఇటు విషయంలో నిన్న మనకు ప్రాథమిక అంచనా అనేది వేసి రిపోర్ట్ అనేది పంపడం జరిగింది జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయానికి. ముఖ్యంగా మనకు చూసుకున్నట్టయితే తాళ్ళపేట, లింగాపూర్, గుర్రేవు, అల్లీపూర్, మాకులపేట, తర్వాత బిక్కనగూడ, ధర్మారావుపేట, పెద్దపేట, లక్ష్మీకాంతపూర్, కొరవిచల్మ గ్రామాలలో పంట అనేది బాగా దెబ్బతినడం జరిగింది. అదేవిధంగా మండలంలో ఇంకా మిగతా గ్రామాలలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ విస్తరణ అధికారులచే రైతు వారీగా సర్వే చేపించి పంట నష్ట అంచనా అనేది వేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని తీసుకొని రైతు వారీగా జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. దాని తదనంతరం రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టానికి సంబంధించిన డబ్బులు ఇవ్వదలిస్తే వారి ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయడం జరుగుతున్నది.